సమాజంలో మంచి ఇన్స్పైరింగ్ క్యాండిడేట్స్గా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో కూడా మంచి ఏ విధంగా అయితే గతంలో మన భారతదేశంలోనే బెస్ట్.
ప్రపంచ రక్తదాన దినోత్సవం చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మిమ్మల్ని అందరినీ నా మనస్ఫూర్తిగా మెచ్చుకుంటున్నాను నేను. ఎందుకంటే వయసుతో సంబంధం లేకుండా మీరు 100 సార్లు నుంచి 50 సార్లు వరకు ఇప్పటికీ రక్తదానం చేస్తున్నారంటే మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను అభినందించుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన IRCSని thanks చెప్పుకుంటూ సెలవు.
కార్పొరేషన్ ఏరియాలో Kavali red cross blood bank ప్రథమ స్థానంలో అండ్ నాన్ మున్సిపల్ కార్పొరేషన్స్లో మన బ్లడ్ బ్యాంక్ రెండు కూడా ప్రథమ స్థానంలో ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఇంత నాణ్యమైన రక్తాన్ని ఇచ్చే బ్లడ్ సెంటర్ ఏర్పడిందంటే అంతకుముందు.
అందరికీ ప్రపంచ రక్తదాతల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. భారతదేశంలో ప్రధానంగా మన ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరు రెడ్ క్రాస్ అనేకమైనటువంటి ప్రాజెక్టుల నిర్వహణలో ఉన్నాయి. ప్రధానంగా మన బ్లడ్ బ్యాంక్ కానీ, క్యాన్సర్ హాస్పిటల్ కానీ, స్పాస్టిక్ సెంటర్ కానీ, అలానే ARV clinic, vaccination clinic కానీ, మోర్గ్ సెంటర్ కానీ, HIV clinic కానీ, ఇలాంటి అనేకమైనటువంటి ప్రాజెక్ట్స్ మన నెల్లూరు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిర్వహణలో ఉన్నాయి. అందులో భాగంగా మన బ్లడ్ సెంటర్కి వచ్చేటప్పటికి రాష్ట్రంలో ఉన్నటువంటి టాప్ బ్లడ్ సెంటర్స్లో, రెడ్ క్రాస్ బ్లడ్ సెంటర్స్లో మన Nellore Red Cross blood centre ఒకటి. సుమారుగా సంవత్సరానికి 15,000 యూనిట్స్ని మనం కలెక్ట్ చేయగలుగుతా ఉన్నాం. అంతమంది ప్రాణాలను మనం కాపాడగలుగుతా ఉన్నాం. ప్రధానంగా మన బ్లడ్ సెంటర్ నుంచి తలసేమియాకు సంబంధించినటువంటి 100 మంది చిన్నారులకి రెగ్యులర్గా ప్రతి మంత్ కూడా వాళ్ళకి బ్లడ్ ఫ్రీగా ఇవ్వడంతో పాటు వారందరికీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ప్రక్రియ కూడా మనం రెడ్ క్రాస్ ద్వారా ఉచితంగా చేస్తూ వస్తూ ఉన్నాం. అట్లా ఈరోజు మనం సుమారుగా 100 పైగా యూనిట్లు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి రక్తదాతలు కూడా మన రెడ్ క్రాస్ బ్లడ్ సెంటర్లో ఉన్నారు. ఈరోజు సుమారుగా 58 మంది రక్తదాతల్ని ఈరోజు అందరినీ కూడా Nellore Red Cross blood centre ఆధ్వర్యంలో వారందరినీ కూడా సన్మానించుకోవడం ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. మీ అందరికి కూడా తెలిసిందే, దేన్నైనా కూడా కృత్రిమంగా తయారు చేయగలిగినటువంటి వ్యవస్థలు మన దగ్గర ఉన్నాయి. ఒక్క బ్లడ్ను మాత్రమే ఎవరికైనా ఆపద అయినప్పుడు మరొక వ్యక్తి శరీరం నుంచి దాన్ని డొనేట్ చేయగలిగితేనే ఆ వ్యక్తి ప్రాణాలను కాపాడేదానికి అవకాశం ఉంటుంది. అంతటి పవిత్రత ఈ బ్లడ్ డొనేషన్కు ఉంది. అటువంటి బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో కొన్ని వేల మంది ఈరోజు Nellore Red Cross blood centre ద్వారా బ్లడ్ డొనేట్ చేయడం వారందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ మేనేజింగ్ కమిటీ అందరి తరపున కూడా మరొక్కసారి ప్రపంచ రక్తదాతల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కూడా హృదయపూర్వకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
సారు చిన్నప్పటి నుంచే రెడ్ క్రాస్లో ఎన్నో సేవలు అందిస్తున్నారు. అప్పుడే మెంబర్గా ఉన్నారు సారు. సార్కి ఇప్పుడు సెక్రటరీగా ఈ అవార్డు రావడం అందరూ కూడా సంతోషం.
రెడ్డి గారు ఎంత స్ఫూర్తినిస్తారో నా వరకు అయితే రవిప్రకాష్ గారు కూడా అట్లే ఉంటారు. నేను అంటే లాస్ట్ 96లో చూసినప్పుడు రవిప్రకాష్ లాగా ఇవ్వాలనుకుంటా ఉండేవాడిని. తర్వాత ఒక తమ్ముడిని చూసినప్పుడు శోభనన్న దాటాలనుకున్నా. సరే, మొత్తం నెక్స్ట్ దేవిరెడ్డి సురేష్, కోవూరు గ్రామం. ఎప్పుడైనా లేటెస్ట్ ఎమర్జెన్సీ అంటే నైట్ కూడా వచ్చేస్తాడు, బ్లడ్ కావాలంటే వచ్చేస్తుంటాడు. వచ్చేటప్పుడు K sorry.
Sairam hospital and IVF centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special AC rooms, dialysis, ultrasound scan, X-ray, 24 hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and IVF centre, Sriharinagar 7వ వీధి, ముత్యాలపాలెం, nellore.